Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి మామిడికాయ తురుము పచ్చడి అండి. ముందుగా ఒక మామిడికాయని తీసుకుని పైన పీల్ తీసేసి సన్నగా పొడగ్గా ఇలా ముక్కలు కట్ చేసుకుని తురుముకోవాలండి. తురుముకున్న ఈ తురుమును ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకొని ఫ్యాన్లో ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరపెట్టాలండి. ఆరిన తర్వాత తగినంత కారము, తగినంత సాల్ట్ వేసి, అలాగే ఆవాలు, మెంతిపొడి తగినంత వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై వేగిన తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసి కలుపుకుంటూ తిప్పుకోవాలండి. అలాగే ఈ పచ్చడి రైస్లోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.